తొందరగా వస్తే
హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ చేపల పులుసు. ఎప్పుడు ఒకేలా కాకుండాను ఈ విధంగా చేపల పులుసును తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా చేపలని నీట్గా కడిగి తీసుకోవాలి. నీట్గా కడిగి తీసుకోవాలి. అలాగే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కొంచెం ఆయిల్ వేసుకొని మనము ఈ చేప ముక్కల్ని ఫ్రై చేసుకోవచ్చు. మనం చేప ముక్కలు ఫ్రై చేయకపోయినా పర్వాలేదు. ఆవాలు మెంతులు వేసి ఫ్రై అయిన తర్వాతను ఒక పెద్ద సైజు ఆనియన్ని పేస్ట్లా తయారు చేసి వేసుకోవాలి. అలాగే ఒక మూడు టమాటాలను కూడాను గ్రైండ్ చేసుకుని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి దంచుకొని వేసుకుని అన్నీ కూడాను బాగా ఫ్రై అవ్వాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాతను తగినంత సాల్టు, పసుపు, కారం, ఒక్క స్పూను ధనియా పౌడర్ని వేసుకోవాలి. అలాగే కొంచెం పావు స్పూన్ వరకు జీరా పౌడరు, కొంచెం కరివేపాకు, రెండు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకుని అన్నీ కూడాను బాగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అంతా కూడాను బాగా ఫ్రై అవ్వాలి. మనకి ఆయిల్ అనేది కొంచెం సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అంతా ఫ్రై అయిన తర్వాతను మనకి పులుపుని చూసుకొని కొంచెం చింతపండు నానబెట్టుకొని చింతపండు రసంని వేసుకోవాలి. ఈ చింతపండు రసం వేసి అవసరమైతే కొంచెం నీరును కూడా వేసేసుకొని అంతా ఒకసారి కలిసేటట్లు కలుపుకోవాలి. బాగా కలిపి కొంచెం మనము చేపల పులుసులో కొంచెం బెల్లం వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బెల్లం వేసి ఒకసారి అంతా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని పులుసుని మరగనివ్వాలి. పులుసు ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఒకసారి కలిపి మనం టేస్ట్ని చూసుకోవాలి. మనకు సాల్ట్ ఏమైనా తక్కువ అనిపించినా వేసుకోవచ్చు. కొంచెం దగ్గరికి అయిన తర్వాతను పులుసు అంతా బాగా మరుగుతున్నప్పుడు కొంచెం దగ్గరికి అయిన తర్వాతను ఫ్రై చేసిన చేప ముక్కల్ని వేసుకోవాలి.
ఇది అక్కడ కనిపిస్తుందా?
లేకపోయినా ఫ్రై చేయకపోయినా పర్వాలేదు.
సిక్స్ మోడల్స్ ఉన్నట్లేదు, పైకి కన్ను చూపేస్తుంది.
పులుసు మరుగుతున్నప్పుడు చేప ముక్కల్ని వేసుకోవచ్చు.
మోడల్
ఫ్రై చేసి వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
కిందకు ఉంటాయా?
ఈ విధంగా కొంచెం దగ్గర చేసి మనము మరొక రెండు మూడు నిమిషాలు మరగనివ్వాలి.
అందులో సిక్స్ మోడల్ చూస్తే
పులుసు అంతా కూడాను దగ్గరకు అవ్వాలి.
ఇది డిఫరెంట్ డిఫరెంట్ కనిపిస్తున్నాయి, ఇది వేరు వేరు వేరుగా ఉన్నాయి.
ఒకసారి అంతా కలిపి మనం టేస్ట్ని చూసుకోవచ్చు. పులుసు అంతా దగ్గరికి అయితేనే చేపల పులుసు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
సరే సరే.
లాస్ట్లో కొత్తిమీరని వేసుకోవాలి. కొత్తిమీరని వేసి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
డైరెక్ట్ కలెక్ట్ చేసేయడమే అది వస్తే.
ఈ విధంగా మనం చేపల పులుసుని తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి.
నేనేమన్నా నేనే
మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
Six mark ఒకటే ఉంటుంది.